మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే, అలాగే కొత్తగా మన ఛానల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, వీడియోస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, పంటలు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అయితే కామెంట్ చేయండి. మన నెంబర్ అయితే స్క్రీన్ మీద అయితే ఉంటుంది, ఆయన కూడా అయితే కాల్ చేయండి, చూద్దాం. ఇంకేమన్నా ఉన్నా చెప్ చెప్పండి. అయితే ఇంకా టమాటా సీజన్ వస్తుంది, అందుకైతే లైవ్లోకి వచ్చాను. అప్పుడప్పుడు అయితే లైవ్లోకి వద్దాం, కలుద్దాం. ఇంకా ఎవరు జాయిన్ అవ్వలేదేంటి? ఒక ఓకే వెయిట్ చేద్దాం ఒక నిమిషం అయితే, ఎవరైనా జాయిన్ అవుతారో లేదైతే చూద్దాం. ఓకే, ఒక ఫైవ్ టూ మినిట్స్ చూద్దాం, ఎవరైనా జాయిన్ అవుతారో లేదో చూసుకొని అయితే మళ్ళీ అయితే స్టార్ట్ చేద్దాం. ఒకరైతే వచ్చారు, ఒక లైక్ కూడా అయితే కొట్టారు. మీరైతే లైక్ కొట్టండి, ఇంకా చాలా మందికి అయితే రీచ్ అవుతుంది మన ఉండే వాళ్ళకి. హాయ్ అన్న Kotireddy, hi bro. Srinivas Yadav hi bro, hi. My village funny అన్న, మార్చి ఓకేనా ప్లాంటేషన్? ఓకే బ్రో, నువ్వు ఎప్పుడన్నా ప్లాంటేషన్ పెట్టు, కానీ పంట అనేది పర్ఫెక్ట్గా తీయాలి. ఎండాకాలం వస్తుంది కాబట్టి నల్ల భూములు అయితే చూసుకో కొంచెము. నల్ల భూములు లేకపోతే చేను కట్టలేకపోవద్దు, మడికిట్టు అయితే మడి నాటింటారు, అట్లాంటి ప్లేసెస్ అయితే కొంచెం అయితే హెల్ప్గా ఉంటుంది. ఎండ తేమ అనేది చాలా రోజులు ఉంటుంది కొంచెము. అది ప్లాంటేషన్కి యావ సీడ్ బాగుంటుందన్న. పవన్ జీ బ్రో, మీ సైడ్ చూడండి, మీ సైడ్ ఎక్కువ ఏ పంట పెడుతున్నారు ఎండాకాలం, ఇంతకుముందు ఎండాకాలంలో ఏ పంట పెట్టారు చూసుకొని అయితే నాటుకోండి. అది ప్లా క్రాప్ ఎక్కువ వచ్చేది అయితే నాటుకోండి. కొన్ని అయితే క్రా సీడ్స్ అనేటివి చెట్లు పెరుగుతాయి కానీ క్రాప్ అనేది ఉండదు. చెట్లు పెరగడం వల్ల మనకేం యూజ్ లేదు. చెట్లు లేకపోయినా కాయలు ఉన్నాయి చాలు మనకి. దాన్ని బట్టి అయితే ప్లాన్ చేసుకోండి పవన్ గారు. రైతు మీద tyre rate rates. Hi bro, hi అన్న. ఇంకెవరున్నారు ఇంకా చూద్దాం, ఇంకా ఎవరైనా జాయిన్ అవుతారేమో, ఇంకేమైనా డౌట్స్ వస్తాయేమో. మనమైతే ప్లాంటేషన్ చేస్తున్నాము, ఆల్రెడీ వీడియోస్ అనేది వచ్చాయి, అప్డేట్ కూడా వచ్చాయి, చూద్దాం. ఇంకేమైనా డౌట్స్ డౌట్స్ ఉన్నా అడగండి. అన్న పిహెచ్ఎస్ ఛాంపియన్ మ్యాచ్ ప్లాంటేషన్కి ఎలా ఉంటుంది శ్రీనివాస్ యాదవ్ అన్న? నాకైతే ఛాంపియన్ గురించి తెలియదు అన్న, ఛాంపియన్ ఏదైనా తెలియదు నాకు, అసలు ఏ కంపెనీ కూడా తెలియదు. ఆ సీడ్ ఎలా ఉంది ఇంతవరకు అయితే ఆ సీడ్ కూడా చూడలేదు మనమైతే. ఎవరైనా ఎండాకాలం నాటి నాటి సక్సెస్ అయితే నాటుకోండి, లేకుండా ఉంటే కాయ మెతువైపోతుంది ఎండకి. ఎండ ఎండాకాలం కాబట్టి ఎండ ఎక్కువగా వస్తుంది. మనమంతా మార్నింగ్ కటింగ్స్, మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు కటింగ్స్ చేస్తారు. ఆ టైంకి ఏమవుతుంది, ఎండ ఎక్కువ పడడం వల్ల కాయ అనేది మెతువు అయిపోయింది అనుకో, మార్కెట్లో రేటు పోవు. కొంచెం ఆలోచించుకొని అయితే మీకు ఆ కాయ అయితే గట్టిగా ఉంటుందో సీడ్ అయితే అదైతే నాటు నాటుకోండి. My village my funny Saaho okay కదా మా చెల్లెలు సైడ్. ఓకే ఓకే బ్రో, నాటుకో సాహో అయితే. ఇంకేమన్నా సీడ్స్ వెరైటీ కొత్తగా నాటి బాగా సక్సెస్ అయ్యింది, చలికాలం అయితే సక్సెస్ అవుతాయి, ఎందుకంటే క్లైమేట్ అనేది కూల్గా ఉంటుంది. ఎండాకాలం అయితే కొంచెం ప్రాబ్లము అది.
ఆయన సీడ్స్ యాది బెటర్ ఎం ఆంజనేయులు గారు. బ్రో సీడ్స్ అనేది మీ ఏరియా బట్టి అంతే బ్రో. కొన్ని తావల అది కోలార్ అటు సైడ్ సాహో వైరస్ వస్తుందన్నారు, మిగతా దానికైతే రాదన్నారు. మీ ఏరియాని బట్టి మీ దాన్ని బట్టి అయితే నాటుకోండి. చూద్దాం అన్న, మీరు యా సీడ్స్ ప్లాంటేషన్ చేస్తున్నారు? నేనైతే సాహో అయితే చేశాను, సాహో అయితే చేయాలి. బి కొత్తకోట ఆంజనేయులు సాహో చేయండి బ్రో అయితే మీరు బి కొత్తకోట సైడు. బాలరాజు అన్న April fifteenth Kolar side best seed bro. అది మనకు తెలియదు బ్రో కోలార్ సైడు, మీ సైడ్ ఉన్నోళ్ళు అడగండి. ముందైతే సాహోకి అయితే కొంచెం ప్రాబ్లం వచ్చిందన్నారు, వైరస్ అటాక్ అయిందన్నారు. ఈసారి వైరస్ ఏం ప్రాబ్లం ఇప్పటికేం లేదన్నారు, చూడండి అవి చూద్దాం. Ben man M B man M April ప్రైస్నా bro? Prices ఏం ఇప్పుడే ఇప్పుడే ఫైవ్ హండ్రెడ్ అట్లా పోతున్నాయి. ఇంక ఎండాకాలానికి అయితే ఉంటాయి అనిపిస్తుంది నాకైతే రేట్లు. అంటే మనకైతే లాస్ రాదు, అంటే ఇప్పుడు ఉండే రేట్ల కంటే ఇంకా ఎక్కువే కొంచెం రైజ్ అవ్వాలి, చూద్దాం. అంటే ఎక్కువ పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఐదు వందలు ఆరు వందలు పోతుంది పెద్ద బాక్సులు, దానికైతే తగ్గే పరిస్థితి అయితే ఉండదు. చూద్దాం, దానికంటే అప్లో ఉంటుంది. చిన్న బాక్స్ మూడు వందలు నాలుగు వందల వరకు అయితే పోయే ఛాన్సెస్ అనేది కనిపించి ఎక్కువే పోవాలి, చూద్దాం బ్రో. అది నా ఐడియా, నా అంచనా అంతే. అది ఫెయిల్యూర్ అవుతుందని నేను ఆ ఫెయిల్యూర్ అవుతుందో సక్సెస్ మనకు తెలియదు, కానీ క్రాప్ బాగా పెట్టుకుంటారు. Balaraju Raj last year Saaho virus వచ్చింది. ఎస్ బ్రో, బాలరాజు గారు లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈ ఇయర్ వస్తుందో రాదు తెలియదు. లాస్ట్ ఇయర్ కొంతమంది వేరే సీడ్ పెట్టి వైరస్ రాలేదన్నారు, వాళ్ళైతే చూసి మీరైతే ప్లాన్ చేసుకోండి. ఇంకేమున్నాయి ఇంకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి. అయితే డైలీ అయితే వీడియో మన అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది, మనం చేసే పనులన్నీ మీరు ఫాలో అవ్వండి. జనవరి ఫిఫ్త్కి బాహో నాటిందా? జనవరి ఫిఫ్త్ బాహో నాటినారా బ్రో? నాటినా, ఓకే ఓకే నాటిండా, ఓకే. ఇప్పుడు ఎలా ఉంది బ్రో క్రాప్? అదైతే ఒక మెసేజ్ చేయండి. బాహో కా ఇప్పటికి ఒక నెల పైన అయిపోయింది, ఇప్పటికి నా ఒక నెల పైన అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫిబ్రవరి సిక్స్త్ ముప్పై రెండు రోజులు ముప్పై మూడు రోజులు అయింది కాబట్టి బాహు ఇప్పటి వరకు మీకు ప్రజెంట్ పూత కానీ చిగుర్లు కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఎలా ఉన్నాయో ఒక మెసేజ్ చేయండి. మన యూట్యూబ్లో కొంతమంది తెలుస్తుంది బాహు నాటిన వాళ్ళకి.
Super excellent growth. Growth okay bro, చెట్లు గ్రోత్ అది పెరుగుతాయి, కానీ ఫ్లవరింగ్ కానీ అవన్నీ ఎలా ఉన్నాయో చెప్పండి బ్రో బాలరాజు గారు. ఎందుకంటే చెట్లు పెరిగిన చెట్లు పెరుగుతాయేమో పెరుగుతాయి, కానీ మనకు కాపు కావాలి మెయిన్. అది అది కూడా ఒకసారి మెసేజ్ చేయండి, తెలుస్తుంది. మీరు మీకు ఇంకా డౌట్గా ఉంటే రేపు క్రాప్లో చూడండి, పూత ఎట్లా ఉంది అదంతా బాగా గమనించండి. పూత పిండి పూత ఇప్పుడంతా పిండి పూత అంతా ఉంటా ఉంటుంది కదా ఇప్పుడు ఇప్పుడు థర్టీ డేస్కి చూడండి. ప్లాంటేషన్ మార్చి ఫస్ట్ అన్న రేట్స్ ఉంటాయా? మార్చి ఫస్ట్ చేస్తే నీకు వస్తాయి బ్రో, మే పదహైదో తేదీ అట్లా వస్తాయి. లాస్ట్ ఇయర్ మే పదహైదో తేదీ నుంచి రైజ్ అయ్యింది, అట్లనే ఈసారి కూడా రైజ్ అవుతుందండి, చెప్పలేము మనము. లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్గా రైజ్ అయ్యింది, చూద్దాం, అది మన చేతిలో లేదు. మీరు కూడా నాతో పాటు లైవ్లోకి రావాలనుకుంటే మన ఛానల్లో అది ఉంట జాయిన్ అని ఉంటుంది, యూట్యూబ్ సబ్స్క్రైబ్ బటన్ పక్కన అక్కడ జాయిన్ అవ్వండి. ట్వంటీ నైన్ రూపీస్తో మీరు కూడా కలిసి నాతో అయితే రావచ్చు. ఫ్లవరింగ్ సూపర్, పిండి సూపర్. ఓకే బ్రో, ఇప్పటికైతే థర్టీ డేస్కి ఫ్లవరింగ్ బాగుంది, పిండి బాగుంది. ఇంక నెక్స్ట్ టైం నేను మళ్ళీ లైవ్లోకి వస్తాను ఒక five to six five six days తర్వాత మళ్ళీ ఒకసారి కనెక్ట్ అవుదాము. మళ్ళీ ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మళ్ళీ కటింగ్ ఆపొద్దు అయితే చూద్దాం. కాయ మొత్తం అంతా కాయ మీడియంగా ఉందా, హైగా ఉందా, లోగా ఉందా అనేది కూడా అయితే ఒకసారి అయితే మనం డిస్కస్ చేద్దాం. నీ నెంబర్ పెట్టిన వాట్సాప్లో వీడియో సెండ్ చేస్తా. ఓకే ఓకే బ్రో, మన నెంబరు మన ఛానల్ అయితే ఏ ఏ వీడియో మీద క్లిక్ చేసినా కూడా వీడియోస్లోకి వెళ్ళు, యా వీడియో క్లిక్ చేసినా కూడా అయితే నెంబర్ అయితే ఉంటుంది ప్రతి వీడియో మీద. ఆ నెంబర్కి అయితే వీడియో పెట్టు. బాహు నాటికి ఇన్ని రోజులు మనం మీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మీ ఏరియా కూడా పెట్టండి, చూద్దాం. అటు సైడ్ ఉండే వాళ్ళు మీ తోటతో ఒకసారి అయితే చూసేసి అయితే వస్తారు. రైతు మిత్ర ట్రైడ్ రీటైలర్స్ అన్న వైరస్ గల కారణాలు ఏమై ఉండొచ్చు, అదైతే హండ్రెడ్ పర్సెంట్ తెలియదు బ్రో. ఎందుకంటే అది మెయిన్ ఏమంటే నలభై దినాల వరకు నలభై రోజుల వరకు వైరస్ రావడం లేదు. ఎప్పుడైతే సెకండ్ పూరి వేస్తారో అప్పుడే వైరస్ వస్తుందంట. దానికి గల కారణాలు తెలియడం లేదు. నువ్వు వైరస్ వచ్చేదైతే సింపుల్ లాజిక్ ప్రకారము వస్తే చెట్టు నాటినప్పుడు నాటినప్పుడు నుంచి వచ్చేయాలి, ఒక తోట నుంచి ఇంకో తోట. కానీ థర్టీ డేస్ నుంచి ఫిఫ్టీ డేస్ మధ్యలోనే వస్తుంది అది. అందుకెందుకు అదైతే మనకైతే కన్ఫామ్గా తెలియదు. ఎక్కువ కెమికల్స్ వాడినారంటారు. వైరస్ వస్తే ఓన్లీ టమాటాకే వస్తుంది, వేరే పంటకి ఏం రావడం లేదు అటు సైడ్. ఇక్కడ ఇప్పుడంతా క్యాప్సికమ్ అటు సైడ్ అయితే వెళ్ళిపోయారు రైతులు.
Farming at Kolar. Kolar side ఇప్పుడు very poor plantation. Okay bro, next next time అయితే వస్తారు వీళ్ళు. మార్చ్కి ఏప్రిల్కి అయితే నాటేది అనుకున్నారు కోలార్ సైడ్. చూద్దాం అటు సైడ్ ఏమొస్తుందో. ఎందుకంటే లాస్ట్ ఇయర్ దెబ్బ పడిపోయింది ఎక్కువ. లాస్ట్ టూ ఇయర్స్ కోలార్ కాయలు రాలేదు కాబట్టి టమాటా ధరలు హై అయితే పోయాయి. చూద్దాం. కోలారు అది కర్ణాటక కాయలు లేకపోవడం వల్లే జంప్ అయితే మార్కెట్ హెవీ జంప్ అయిపోయింది ఆంధ్రాలో. రేట్లు కూడా మొత్తం మార్కెటే హై అయిపోయింది. అది అది హాయ్ నా హాయ్ అది. ఇంకేమన్నా ఉన్నాయి డౌట్స్? అది ఇప్పటి వరకు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ కూడా చేయండి, రిప్లై ఇస్తాము. ఈ ఎండాకాలం అయితే వైట్ మల్చింగ్ షీట్ వేసుకోండి, కొంచెం అయితే బెటర్గా ఉంటుంది. వైట్ మల్చింగ్ షీట్ ఎండకి కొంచెం అయితే కాపాడుతుంది. సిల్వర్ వేసినారనుకో నాటేటప్పుడు కూడా జాగ్రత్తగా వైట్ మల్చింగ్ షీట్ అయినా సిల్వర్ మల్చింగ్ షీట్ అయినా నాటేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు మొలక కవర్ మీద పడకనే అయితే నాటుకోండి. అలాగే ఈవినింగ్ పూట మాత్రమే టమోటా నారు నాటండి. పొద్దున్నే నాటినారనుకో హండ్రెడ్ పర్సెంట్ చచ్చిపోతాయి సాయంత్రానికి. ఈవినింగ్కి అయితే జంప్ కాండి. ఈవినింగ్ ఈవినింగ్ అయితే నాటుకోండి. మార్నింగ్కి మీకు ఒకవేళ పొద్దున్నే కరెంట్ ఉంటే వన్ వీక్ అయినా లేట్ చేసుకో, వన్ వీక్ మీకు మీకు ఉంటే నాటుకోండి. ఇప్పుడు పదకొండు గంటలకు వస్తుంది, నాలుగు గంటలకు పోతుంది. అలా మిట్ట మధ్యాహ్నం మాత్రం నాటద్దండి. నాటితే పొద్దున్నే నాటండి, లేకపోతే సాయంత్రం నాటండి. కరెంట్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి రైతులకి పొద్దున్నే నాటే వాళ్ళు ఉంటారు, పొద్దున్నే కరెంట్ ఉంటుంది, సాయంత్రం కరెంట్ ఉంటుంది కాబట్టి సాయంత్రం కరెంట్ వచ్చే వాళ్ళకైతే సాయంత్రం నాటండి, పొద్దున్నే అయితే నిద్రలేసి నాటండి. శ్రీనివాస అన్న, కోలార్ సైడ్ ఇప్పుడు క్యాప్సికమ్ హెవీ ప్లాంటేషన్ చేస్తూ ఉన్నారు. యా అవును బ్రో, కోలార్ సైడ్ అంతా ఎందుకంటే టమోటాకి వైరస్ వచ్చేస్తుంది. ఈ ఈ దీనికైతే క్యాప్సికమ్కి అయితే వైట్ వైట్ షెడ్ నర్సరీ షెడ్లు కూడా అయితే వేసేసి బాగా అయితే క్రాప్ అనేది మెయింటైన్ చేస్తున్నారు కోలార్ సైడ్ ఎండకి. చూద్దాం అటు సైడ్ ఏమున్నాయి, ఇంకేమన్నా ఉన్నాయా? ఇంకేమైనా ఉంటే చెప్పండి. అశుతోష్ నాటిన అన్న థర్టీ డేస్. ఆది గారు మీరైతే మన నెంబర్కి అయితే అశుతోష్ చెట్లు అయితే పంపించండి. థర్టీ త్రీ డేస్ మీ పేరు మీ ఫోన్ నెంబర్ కూడా పంపించండి, ఏరియా కూడా పంపించండి. మనమైతే వీడియో అనేది అప్లోడ్ చేస్తాం థర్టీ త్రీ డేస్కి.
వీడియో కూడా అప్లోడ్ చేద్దాం. ఇచ్చే తోట ఎలా ఉందైతే చూద్దాం. మన మన అందరు రైతులకైతే తెలుస్తుంది అశుతోష్ అయితే. చుట్టుపక్కల రైతులు నాటినారా లేదా, ఆ చుట్టుపక్కల రైతులు కూడా వచ్చి చూస్తారు. ఎందుకంటే అశుతోష్ కొంచెం క్రాప్ తక్కువ ఉంది అంటున్నారు. చెట్టు ఏమో బాగుంది, నువ్వు ఎంత వాన పడినా ఎంత వైరస్ వచ్చినా తట్టుకుంటుంది. ఆకు అనేది తలంపాకులు రెండు మూడు తలంపాకులు వేసినంత మందం కూడా అయితే ఉంది ఆకు అయితే చూసాను కాబట్టి నేను. చూద్దాం, మీరైతే వీడియో పంపించండి మన నెంబర్కి, స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది. రైతు మిత్ర ట్రేస్ తెలిసే తెలిసినది చెప్పి తెలిస్తే తెలిసినది చెప్పి తెలియకపోతే తెలియదని చెప్పే మీ నైజం సూపర్. ఓకే, thank you అన్న. మనము ఒకరిని అయితే మో మనం తెలిస్తే చెప్పాలి, తెలియకపోతే అయితే గమ్మున ఉండాలి. మనము మనం ఒకరికి మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు మాత్రం చేయకూడదనే అని మైండ్ సెట్ అయితే ఉన్నాను బ్రో. అన్న మీ సైడ్ ఎప్పుడు ప్లాంటేషన్ ఉంది బ్రో? యా, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్లాంటేషన్ ఎవరి సైడ్ అయినా ఎలా ఉంటుందంటే ఎవరికి ఆ రోజు బుద్ధి పుడితే ఆ రోజు నాటుతారు శ్రీనివాస్ గారు. అది నువ్వైనా నేనైనా అంతే. ఇప్పుడు ఏమవుతుందంటే మీ ఊర్లో నువ్వు నాటినావు అనుకో, ఇంకా నలుగురు నాటుతారు. వాడే నాటేస్తాడు, నేను నాట్ నేను నాటుతాను, మనకు వా వానికి రేట్లు వచ్చినప్పుడు మనకు రేట్లు రావాలా అనే మైండ్ సెట్ అయితే ఉంటుంది చాలామందికి. ఆ మైండ్ సెట్ అయితే నువ్వు నాటినావు అనుకో మీ ఊర్లో నలుగురు నాటేస్తారు ఆ వారంలో పది దినాలు. అలా అయితే ప్లాంటేషన్ పోతూ ఉంటుంది. అంటే అంతా ఒకే రోజు నాటేది ఉండదు, అలా అట్లనే ఉండేది ఉండదు. ఆ విధంగా అయితే ప్లాంటేషన్ ఉంటుంది. మనమైతే ఒక గ్రామం నువ్వు నువ్వైతే మన ఫర్ ఎగ్జాంపుల్ మీరే అనుకో, మీ గ్రామంలో ఎంత నాటినారని ప్లాంటేషన్ తెలుస్తుంది. ఓన్లీ ఒక గ్రామం వరకే, మహా అయితే నువ్వు మండలం తిరుగుతావు, మండలం తిరిగితే తెలిసిపోతుంది మండలంలో ఎంత ఉంది. అలాంటిది మనం ఇప్పుడు అంచనా అయితే వేయలేము. ఒక్కొక్క సైడు ఎవరు అనుకూలం బట్టి వాళ్ళు నాటుకుంటూ అంటారు, ఎవరు నారు దొరికేదాన్ని బట్టి అయితే వాళ్ళు నాటుకుంటూ అంటారు. అట్లా అయితే పోతూ ఉంటుంది. ప్రకృతితో ప్రయాణం రాజు, హాయ్ నా హాయ్ అన్న, మీ వీడియోలన్నీ చూస్తుంటా అన్న, చాలా బాగుంటాయి అన్న. ఓకే, thank you bro. ప్రయాణం రాజు అన్న, ఓకే అన్న. అన్న బా Saaho Bahu is better for summer season farming at Kolar bro. ఇక్కడ ఏమంటే కొంతమంది సాహో నాటుతున్నారు, కొంతమంది బాహో నాటుతున్నారు. మనమైతే సాహోకే పోదాం, మనకైతే చిక్కుడుకాయలు వస్తాయి. బాహోకి అయితే చిక్కుడుకాయలు వస్తాయి మనకు తెలియదు బ్రో. అది ఒకసారి లాస్ట్ టైం నాటిన వాళ్ళు అయితే అడిగి తెలుసుకోండి. మనకు లైఫ్ ఎక్కువ రావాలి క్రాపు, దాన్ని బట్టి అయితే మీరైతే నాటుకోండి. Mahesh Kumar Mahesh, February tomato rate bro already jump అయింది కదా బ్రో, యాభై అరవై రూపాయలు. చూద్దాం, నిన్నైతే జంప్ అయింది ఈవినింగ్ మార్కెట్. ఈరోజు మార్కెట్ ఏమో నేను కనుక్కోలేదు, కొంచెం వర్క్ ఉంది. చూద్దాం. మదనపల్లి అయితే ఐదు డెబ్బై ఐదు డెబ్బై అంటే మనకి ఎంత లేదన్నా ఐదు వందలు పోయింటే కన్ఫర్మ్ చేసుకుంటే ఓలాట ఇట్లా వేసింటారు కాబట్టి. పెద్ద బాక్సులు చిన్న బాక్సులు మూడు వందల వరకు అయితే పోతున్నాయి. పైన మన మీడియం రేట్లు చిక్కేదంతా రెండు వందలు నుంచి రెండు వందల యాభై వరకు చిన్న బాక్స్, పెద్ద బాక్స్ వచ్చి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు అయితే చిక్కుతాయి అంతే బ్రో.
రైతు మిత్ర అన్న, అశుతోష్ కాయ మెతుకు వస్తుంది, అలాగే కాయ దబ్బగా కూడా అయితే వస్తుంది, కొంచెం సైజ్ ఎక్కువగా ఉన్నట్లయితే వస్తుంది. ఎంత వాన పడినా దానికైతే ప్రాబ్లం ఉండదు. మణికుమార్ హాయ్ బ్రదర్, నేను అశుతోష్ వేశాను, క్రాప్ చాలా బాగుందన్న. ఎన్ని రోజులైంది మణికుమార్ గారు? జ్ఞాని అన్న, మీరు ఏ సీడ్ ప్లాంటేషన్ చేస్తారు? సాఫ్ చేశాను బ్రో. అశుతోష్ డిమాండ్ ఉంటే పర్వాలేదు, లేకపోతే ఇబ్బంది, మెయింటెనెన్స్ తక్కువ. Okay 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 bro. Ajit gaming Y T hi నా హాయ్. ప్రకృతితో ప్రయాణం రాజు, మీ ఛానల్ లైక్ చేశాను, సబ్స్క్రైబ్ చేశాను. Okay, thank you bro. Okay, ఇంకేమన్నా ఉంటే చెప్పండి, డౌట్స్ అయితే క్లియర్ చేస్తాం. అన్న సెవెంటీ సిక్స్ డేస్ అయింది అన్న మణికుమార్. ఓకే బ్రో, ఓకే ఏమన్నా కటింగ్ చేస్తారా? సెవెంటీ సిక్స్ డేస్ అయింది, ఒక కటింగ్ అయినా వేస్తారా లేదా, లేకపోతే తోట ఎలా ఉంది అనేది కూడా కన్ఫర్మ్ చేయండి. ఇప్పుడైతే మనకైతే ఒక రకంగా రేట్లు అయితే ఉన్నాయి. మీకు మీది యా యా ఊరు సైడు? ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే ఇంకైతే రేపు మనోడు మళ్ళీ టూ డేస్లో అయితే మళ్ళీ ఒకరోజు అయితే చూద్దాం. మళ్ళీ అయితే లైవ్లోకి వస్తాను. Thank you. మీ మణికుమార్ గారు, మీ వీడియో అంటే మన వీడియోస్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వీడియో పంపించండి, వీడియో అయితే అప్లోడ్ చేద్దాం. అశుతోష్ ఎలా ఉందో తోట. ఓకే, లేదు బ్రో, ఇంకా మాది ములకల చెరువే. ఓకే ఓకే బ్రో, ఈసారి మార్కెట్కి వచ్చినప్పుడు ములకల చెరువు మార్కెట్ వచ్చినప్పుడు కాల్ చేస్తాను, కలుద్దాం. మీ నెంబర్ అయితే నాకు మీ నెంబరు అది మన నా నెంబర్ అయితే ఉంది, దాంట్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలుద్దాం. ములకల చెరువు సైడ్ వస్తాను. Okay, thank you all farmers, bye bye.